GK9 news ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. మన ప్రాంతం వార్తలు ఎప్పటికప్పుడు మీ ముందుకు.
పొదిలిలో అట్టహాసంగా ప్రారంభమైన ఆడుదాం ఆంధ్ర. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డిసెంబర్ 26 నుండి రాష్ట్ర వ్యాప్తంగా క్రీడలను ప్రోత్సహిస్తూ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. అందులో భాగంగా పొదిలి ప్రభుత్వ బాలుర పాఠశాలలో సచివాలయాల వారీగా ఆటల పోటీలను ప్రారంభించారు. ముందుగా విశ్వనాథపురం సెంటర్ నుండి ఆడుదాం ఆంధ్ర ఫ్లెక్సీతో అధికారులు, నాయకులు ఆధ్వర్యంలో ప్రభుత్వ కళాశాల వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్, కమిషనర్, ఎంఈఓ, వైసీపీ నాయకులు రిబ్బన్లు కట్ చేసి క్రీడలను ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ అశోక్ కుమార్ రెడ్డి కొద్దిసేపు బ్యాటింగ్ చేసి అందరినీ ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో పొదిలి తహసీల్దార్ అశోక్ కుమార్ రెడ్డి, కమిషనర్ డానియల్ జోసెఫ్, EOPRD Krishna, నాయకులు కల్లం సుబ్బారెడ్డి, చెన్నారెడ్డి, నూర్జహాన్, హనీమూన్ శ్రీనివాసరెడ్డి, వినోద్, ప్రధానోపాధ్యాయులు మరియు మండల విద్యాశాఖ అధికారి మామిడిపల్లి శ్రీనివాసులు, జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ తారావాణి, పీఈటీలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రామ్ని సాంప్రదాయ క్రీడలతో పాటు రెగ్యులర్గా అందరూ ఆడుకునేటువంటి క్రికెట్, వాలీబాల్, షటిల్ బ్యాడ్మింటన్, అలాగే కబడ్డీ ఇలాంటి క్రీడలు అంతర్జాతీయ స్థాయిలో అందరూ ఆడుకునేటువంటి గేమ్స్ ఇవైనటువంటి కబడ్డీ, క్రికెట్, వాలీబాల్ వీటితో పాటు మనము లోకల్గా ఆడుకునేటువంటి అన్ని గేమ్స్ కూడా అందరూ ప్రజల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేలా, అలాగే ప్రజల్లో ఆరోగ్యం పట్ల శ్రద్ధని పెంపొందించేలాగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రామ్ని 45 రోజుల పాటు సచివాలయ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు క్రీడల్ని జరుపుతున్నారు. ఇందులో భాగంగా మన సచివాలయ స్థాయిలో మనకి మొత్తం 17 సచివాలయ స్థాయిలో రూరల్, అర్బన్, పొదిలి మున్సిపాలిటీ, అలాగే పొదిలి రూరల్లో ఉన్నటువంటి అన్ని సచివాలయాల్లో ప్రతి సచివాలయం నుంచి ఏదో అన్ని రకాల క్రీడలకి టీంలను సెలెక్ట్ చేయడం జరిగింది. వాటిలో భాగంగా పొదిలి ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి గ్రౌండ్లో, అలాగే ఉప్పలపాడు గవర్నమెంట్ స్కూల్లో హై స్కూల్లో ఉన్నటువంటి గ్రౌండ్లో క్రీడలు జరుగుతున్నాయి.